ఓ బిడ్డ కన్న తల్లి నుండి దూరం కాపోతే నా బిడ్డ కాపాడాడు. కాపాడిన నేరానికి వాణ్ణి నా దగ్గర నుంచి దూరం చేస్తూ ఊరుకో ఏడవద్దని న్యాయస్థానమే చెప్పింది మావయ్య.
లక్ష్మి, అమ్మ అయితే బిడ్డ నేరాన్ని క్షమించగలదు, కానీ న్యాయస్థానం తల్లి కాదు.
న్యాయస్థానం తల్లి కాకపోవచ్చు, కానీ రాజేష్ మీ తమ్ముడు కాడా? వాడు చేసింది నేరం కాదని మీకు తెలీదా? తెలిసిన నిజాన్ని న్యాయస్థానం మారు మ్రోగేటట్టు గొంతెత్తి చాట్లేకపోయారా?
గొంతెత్తి ఏమని చాటను? నా తమ్ముడి కంటే చట్టం న్యాయం నాకు ఎక్కువని చాటనా? నా తమ్ముడికి ఒక న్యాయం, తగిన వాళ్ళకి ఒక న్యాయం ఉండాలని గొంతెత్తి అరవనా? గుండెల్లో రగులుతున్న వాడి ఎడబాటు బాధను మీ అందరికీ అర్థమయ్యేలా బోరు ఏడవనా? లక్ష్మి, వాడు హత్య చేసినందుకు నేరస్తుడని నేను అంటలేదు. ఇంత చిన్న వయసులో వాడు ఆవేశాన్ని అణుచుకోవడానికి ప్రాణాలు తీయడమే మార్గం అనే ఆలోచనకు శిక్ష కావాలి. అందుకే వాడిని శిక్షణానికి పంపించాం. అది జైలని, వాడు అక్కడ నరకయాతన పడుతున్నాడనే ఆలోచన మానండి.
విన్నారా మావయ్య?
విన్నానమ్మా. నేరాన్ని చూడకుండా నేరస్తుల్ని శిక్షించాలనే మత్తులో ఉంటుంది చట్టం. విన్న సాక్ష్యాలతో నేరం నిర్ణయించాలనే మత్తులో ఉంటుంది న్యాయస్థానం. న్యాయస్థానం విధించిన తీర్పును తూచా తప్పకుండా అమలుపరచాలనే మత్తులో ఉంటుంది యంత్రాంగం. ఎవళ్ళ ధోరణి వాళ్ళది. కానీ నలిగిపోయేది మాత్రం అమాయకుడైన సామాన్యుడు.
Yes sir.
ఈ గోల్డ్ బిస్కెట్స్ ని జాగ్రత్తగా తీసుకెళ్లి సేట్ చమలాలకు అప్పగించు.
Okay boss.
Shyam.
Yes boss.
మన ప్రభు తయారు చేసిన ఈ ఫేక్ నోట్స్ తీసుకెళ్లి భగత్ రామ్ సేట్ దగ్గర మార్చుకురావాలి.
Okay boss.
Reddy.
Yes sir.
ఈ డైమండ్స్ తీసుకెళ్లి ఇంటర్నేషనల్ స్మగ్లర్ ఖాన్ అబ్దుల్ రసూల్ కి జాగ్రత్తగా అప్పగించి రావాలి.
Okay sir.
వెళ్ళండి.
ఆగండి. ఆ విజయ్ మన స్మగ్లింగ్ కార్యక్రమాలను అరికట్టడానికి ఎంతో అప్రమత్తంగా ఉన్నాడు. మన అనుచరులు ఎటు కదిలినా పట్టివేయడానికి అన్ని వైపులా వలలు పన్ని ఉంచాడు.
విజయ్ తన తమ్ముడు జైలుకి వెళ్ళడంతో మానసికంగా దెబ్బతిన్నాడు. ఇప్పుడు అతను ఏమీ చేసే పరిస్థితిలో లేడు.
You are thoroughly mistaken. సామాన్య మానవుడు నేరం చేస్తే ఏ శిక్ష విధిస్తారో అదే శిక్ష తన తమ్ముడు కూడా వేయమని కోర్టు మధ్యలో నుంచొని చెప్పే మనస్థైర్యం కలవాడు. అందుకని వాడు మన వైపు కన్నెత్తి చూడకుండా ఉండాలంటే దెబ్బ మీద దెబ్బ తీయాలి, శాంతం కృంగ తీయాలి.
అంటే
వాడి తండ్రి ఆఫీస్ డ్యూటీ ముగించుకుని లేటుగా ఇంటికి తిరిగి వస్తాడు. దారిలోనే వాడిని ప్రయాణం కట్టించాలి.
ఎవరండి లోపల? ఏమండి? ఎవరో దుర్మార్గులు నన్ను చంపేయడానికి వస్తున్నారు. నన్ను రక్షించండి. ఏమండి, నన్ను కాపాడండి. Please help me, help me. ఏమండి, ఆపండి, స్టాప్. ఏమండి, ఏమండి, తలుపు తీయండి, నన్ను చంపేస్తున్నారండి, తలుపు తీయండి. ఏమండి, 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 ఏమండి? ఇన్ని ఇళ్లలో ఒక్క మనిషి కూడా లేడా? ఇన్ని మేడల్లో ఒక్క జాలగుండే లేదా? మీ కళ్ళ ముందే ఒక మనిషిని చంపేస్తుంటే మీరు చూస్తూ ఊరుకుంటారా? మీరు మనుషులా రాక్షసులా? ఏమండి? మీకు దండం పెడతాను, నన్ను చంపకండి బాబు, నన్ను వదిలిపెట్టండి, మీ పుణ్యం ఉంటుంది. ఆపండి, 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 ఆపండి. బాబు, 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 నన్ను ఎవరో చంపేయడానికి వస్తున్నారు. ఈ కారులో తీసుకెళ్ళినాను, కాపాడండి. నేను ఎవరినా కాదు, deputy police commissioner Vijay. Babu, Babu, no driver, ఆగు, ఆగు.
Driver,
అమ్మా, అమ్మా, నువ్వైనా చెప్పమ్మా, ఆ ఆపదలో ఉన్న ఆడపిల్లలు ఎందరినో నా కొడుకు కాపాడాడు. అమ్మా, ప్లీజ్, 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 నన్ను కాపాడండి బాబు, బాబు, ప్లీజ్, ప్లీజ్.
డ్రైవర్.
వివాదాలతో విరోధాలతో బలిగొన్న.